Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఐతారం ముచ్చట్లకు అందరికీ స్వాగతం. సబ్స్క్రైబర్స్ అవుతున్నారు చాలామంది, చాలా చాలా ధన్యవాదాలు. కాస్త కథ కానీ కవిత కానీ విన్న తర్వాత ఓ చిన్న లైక్, చిన్న కామెంట్ ఇస్తే మరింత బాగుంటుంది. ప్లీజ్, దయచేసి. ఈరోజు సరదాగా నవ్వేద్దాం. ఉద్యోగం వచ్చేసింది, పెళ్లి చేసేసుకున్నాను, పిల్లలు వచ్చేసారు. ఇక ఇంకా ఏంటి ఏంటి అంటే ఇల్లు కట్టేయాలి కదా అన్నాడు నాన్న. సరే కట్టేద్దాం అనుకున్నాను, కానీ అప్పుడే అర్థమైంది పెళ్లి చేయడం కన్నా ఇల్లు కట్టడం చాలా చాలా కష్టమని. బీపీ షుగర్ లాంటివి రాలేదు, కానీ దాన్ని మించి అలా ఇల్లు కడుతూ కడుతూ ఉండగానే ఇలా జరిగిపోయింది ఓ సంఘటన. ఈ మధ్య 40 దాటేశాను. అక్కడక్కడ కాస్త తెల్ల వెంట్రుకలు అలా అలా వచ్చేశాయి. తీసేద్దాం అనుకున్నాను, కానీ మెల్లిగా రంగు వేస్తే పోలే అనుకుంటూ ఒక్కటికి రంగు వేస్తే 50కి రంగు వేసేలా వచ్చేశాయి. ఇక తప్పేదిలే అంటూ రంగు వేయడం మొదలైపోయింది. పర్లేదులే అనుకున్నాను, ఎవరూ చూసేవాళ్ళు ఇప్పుడు లేరు కదా అని. కానీ పిల్లలు కదా, భలే గుర్తుపట్టేశారు. చాటుచాటుగా నవ్వుకునేవాళ్ళు. దాన్ని చూసి నేను నవ్వేవాణ్ణి. ఇక తెల్ల వెంట్రుకలతో పాటు ఈ మధ్య కొత్తగా సైట్ కూడా వచ్చేసింది. ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకునే లోపల కేసీఆర్ గారు కళ్ళజోడిచ్చారు. ఆ ప్రోగ్రాం పెట్టారు కదండి ఈ మధ్య, అందులో తీసుకున్నాను. అవి కాస్త పెద్ద సైజులో ఉన్నాయి. పర్లేదులే బడిలో పెట్టుకుందాం అనుకుని మొట్టమొదటిసారిగా పెట్టుకొని మా రెండో తరగతిలోకి వెళ్ళాను. ఒకటే నవ్వులు. ఎరోయ్ ఎలా ఉన్నాను అని అడిగా. హీరో లెక్క ఉన్నావు సార్ అంటారేమో అనుకున్నారు, కానీ దెబ్బ తినేశాను. మంచిగా లేవు సార్ అని అమ్ములు అంది. అమ్ములు చాలా హుషారైన పిల్ల, ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తుంది. సార్ సక్కగా కొట్టకచ్చింది అంది ముక్కు ముడుస్తూ రజిత. ఈ రెండు పర్లేదు, కానీ గణేష్ గాడున్నాడు, వట్టి అల్లరి పిల్లాడు. సార్ బుడ్డా లెక్క కొట్టాటిండ్రు అన్నాడు. అదేనండి ముసలోళ్ళ కనిపిస్తున్నానట. అంతే, ఆవ్ ఆవ్ అంటూ కాకుల్లెక్క ఒకటే అరుపు, ఆ తర్వాత ఒకటే నవ్వులు. నిజమే కదా, అంగీకరించాలి. అంగీకరించేశాను. కానీ మనసులో ఒక చిన్న అనుమానం వచ్చేసింది. అడిగేద్దాం అంటూ అడిగేశాను. ఏరా పిల్లలు, మరి ముసలోని అయినా అని నన్ను పాఠం చెప్పొద్దు అని వెళ్ళగొడతారా అని కాస్త నెమ్మదిగా, ఏమో అవును అంటే గుండె తట్టుకోలేదు కదా, నెమ్మదిగా అడిగాను. ఒక క్షణం నిశ్శబ్దం.
అంతే, మౌనం అంగీకారం అనుకున్నాను. దెబ్బ పడింది అనుకున్నాను. ఎప్పుడూ చదవడని నేను కొట్టే కార్తిక్ గాడు లేచి, గట్టెట్ల సార్, మీరు మంచిగా చెప్పాటిండ్రు, మిమ్మల్ని పోనీయం అన్నాడు. నిజమేనా అన్నట్టు వాడి వైపు చూశాను. ఒట్టు సార్, నిజం పోనీయం అన్నాడు వాడు మరింత గట్టిగా. మీ లెక్క మాకు కథలు ఓలుబీ చెప్పరు అన్నది లక్కీ వెనక్కెళ్ళి. మీ లెక్క గిట్ల నవ్వుకుంటా జోకులు చెప్పుకుంటా మా ఇంటోళ్ళు కూడా ఉండరు సార్ అన్నాడు ప్రసాద్ గాడు. మీరు మంచిగా హీరో లెక్క ఉన్నారు సార్ అంది అందరికన్నా చివరన ఉన్న వెన్నెల. నన్ను నా మనసును గుర్తుపట్టేసిందేమో, చిన్నపిల్లే కానీ అలా చెప్పేసింది. అంతే, వెన్నెలతో కోరస్ కలుపుతూ ఆవు ఆవు హీరో లెక్క అంటూ మళ్ళీ కాకిగోల మొదలైంది. మీరు మాకే కావాలే, మీరు మాకే కావాలే అంటూ చుట్టుముట్టారు పిల్ల సీతాకోక చిలుకలు. ఎంతో ఆనందం. వయసు ఆగేది కాదు, మన విలువ కూడా తగ్గేది కాదు. ప్రయాణం సాగని నేస్తం, ఎవరినీ కోల్పోక, ఎవరికీ రుణపడక, నీ మెతుకు బాకీ ఉన్నంత వరకు ప్రయాణం ఇలాగే సాగని. ఇదండి ఈరోజు కథ. నచ్చితే లైక్, బాగా నచ్చితే ఖచ్చితమైన కామెంట్ ఉండాల్సిందే. షేర్ చేసే వాళ్ళకు ధన్యవాదాలు. సబ్స్క్రైబర్స్ అందరికీ మరోసారి నమస్కారాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.